ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ డిప్యూటీ సీఎం పనితీరు ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత ఆయన వ్యవహార శైలి గురించి అడిగే క్రమంలో మచిలీపట్నం పరిధి తాళ్లపాలెం పంచాయతీ అట హెచ్ సత్తెనపల్లె హెచ్ సత్తున సత్తెనపాలెంలో గిరిధర్ అనే ఒక ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర ఒక మైకు పెడితే ఆయన ఈయన పనితీరును ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత ఏం మాట్లాడారనే దాని మీద విమర్శించారట, ఘాటుగా విమర్శించారట. అయిపోయాయి కుప్పలు కుప్పలు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చిల్లర గ్యాంగ్ అంతా పోగైనట్లుంది. రాత్రి ఆయన ఇంటి మీదకి వెళ్ళి దారుణంగా దాడి చేసి ఆయన ఇంటిని ధ్వంసం చేసి ఆయన షాపును ధ్వంసం చేసి చొక్కాలు అంతా చినిగిపోయి ఊసిపోతే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి, బో ఎంత దారుణం నిజంగా. మనం ఇప్పుడు దారుణము అయ్యో పాపం అనే సెన్సిటివిటీ కూడా చచ్చిపోతుంది. చివరికి నాలా నేను చాలా సెన్సిటివ్ ఉంటా కొన్ని విషయాలు, నాలాంటి వాళ్ళలో కూడా ఆ సెన్సిటివ్నెస్ పోతుంది. ఏం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో పోలీసులను, పోలీసులు అంటే గుర్తొచ్చింది, పోలీసుల సమక్షంలోనే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఇదంతా చేస్తున్నారు. పక్కన పోలీసులు కూడా కనిపిస్తున్నారు పోలీసుల సమక్షంలోనే. ఆ తర్వాత పోలీసులతో ఆ చిల్లర గ్యాంగ్ నాయకుడు అంటే ఎవడు, వాడు చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్ చూస్తే అసలు చట్టంతో నాకేం పని, నీ చట్టంతో నాకేం పని అంటుండు పోలీసు ఆయన్ను. ఓరే ఇటు ఇటువంటి చిల్లర గ్యాంగ్ తయారైతే ఎలాంటి నాయకత్వం వస్తుంది ఎవరికి తెలియదు కదా, అందరికీ తెలిసిందే కదా. చట్టంతో నాకేం పని అంటుండు వాడు ఎవడు, ఎంత దారుణం, నాకేం పని చట్టంతో అంటున్నాడు. అంత దారుణంగా కొట్టారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని వ్యవస్థలను చూసిన తర్వాత, పోలీసులను చూసిన తర్వాత, పాలకులను చూసిన తర్వాత, మరీ ముఖ్యంగా నాయకులుగా చలామణి అవుతున్న కొందరు గాలి మనుషులను చూసిన తర్వాత చట్టాలతో ఏం పని, సిద్ధాంతాలతో ఏం పని, జనానికి చైతన్యం ఏం పని, ఇవన్నీ ఏమవసరం అనిపించింది. అదిగో ఇట్లా ఈ చిల్లర గ్యాంగ్ అట్లాంటి వాళ్ళు ఒక ఊట నలుగురు, వాడు ఏకంగా నాకు చట్టంతో ఏం పని అంటున్నాడు. ఎంత దారుణం, పాశవికంగా దాడి చేశారు పాపం. దాడి చేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కొట్టి, ఏంది ఎంత దారుణం నిజంగా. అయితే ఆ పక్కన ఉన్నారట పాపం ఇంకొక ఆయన, గిరిధర్ ఇంటి పక్కన సతీష్ అనే ఒక దళితుడు. ఈ గిరిధర్ అనే ఆయన ఆ ఊర్లో ఒకరే రజక కుటుంబం అంట, ఒకరే అంట పాపం, ఎవరూ లేరు. అందుకని చెప్పి ఇంక విచ్చలవిడిగా దాడి చేసేస్తారు. ఎవరు బలిసిన ఇంటికి పోయినారంటే వీళ్ళ ఏమంటారు బాలకృష్ణ స్టైల్లో చెప్పాలంటే వీళ్ళ గ్రౌండ్ ఫ్లోర్ పగిలిపోతుంది. వేరే వేరే వాళ్ళ జోలికి పోరు కదా. ఐదు వేల కుటుంబాలు ఉంటాయంట అందులో. ఆ తర్వాత ఆ ఇంటిని పరామర్శించి నెక్స్ట్ అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి పేర్ని నాని గారు మీడియాతో మాట్లాడుతూ చెప్పారు, ఐదు వేల ఇల్లు ఉంటాయట. ఈ ఈ దాడికి గురైన ఎవరైతే ఉంటారో గిరిధర్, ఆ గిరిధర్ ఒకటే రజక కుటుంబం అట. ఆ పక్కన సతీష్ అనే ఒక దళితుడు అడ్డపనే ప్రయత్నం చేసి ఆ సతీష్ అనే దళితుడిని విచ్చలవిడిగా కొట్టారట, ఆయన షాపును ధ్వంసం చేశారట దారుణంగా. ఎంత దారుణమైన నిజంగా, ఎంత దారుణం అండి. ఇంత అద్మానంగా, ఇంత అన్యాయంగా విచ్చలవిడిగా పగలగొట్టేసి వీళ్ళ ఇష్ట రీతిన ప్రవర్తించేసి యారని పాసుగుల ఇంత ఇంత దుమానంగా ఏం దారుణం రాయ. మోకాళ్ళ మీద కూర్చోబెట్టి పక్కన పోలీసులు కూడా ఉన్నారు మాస్టరు. వాడు వాడు చూడేవాడు, వామ్మో
ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
చూడండి, ఒక ఆర్ఎంపీ డాక్టర్ని అంటే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి బా పక్కన వాళ్ళు రౌడీయిజం అంట, పక్కన వాళ్ళు రౌడీయిజం అంట, రౌడీయిజం. తోపులురా మీరు. నిజంగా నిజమేలే. ఒకవేళ ఇది వీళ్ళ అధ్యక్షుడికి చూపెట్టాలి, ఈ వీడియో వీళ్ళ అధ్యక్షుడికి చూపెట్టాలి. చూపెడితే అప్పుడు కదా వాళ్ళు బైకులు స్టంట్లు అంటే అని బైకులు తిరుగుతూ ఉంటే మా వాళ్ళ కోసం స్టంట్లు స్కూల్ పెట్టండి అయ్యా అన్నాడు కదా. ఇప్పుడు చూపెడితే మా వాళ్ళ కసి ఆవేశం చూడండి అయ్యా, ఆ పాకిస్తాన్ చైనా యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ బార్డర్లో ఉపయోగించుకోండి అయ్యా మా వాళ్ళను, పాకిస్తాన్ చైనా వాళ్ళని నలిపేస్తారు, మా వాళ్ళ కసి వాడుకోండి అయ్యా అంటాడేమో వాళ్ళ అధ్యక్షునికి తెలిస్తే. ఒకరింటి మీదకి వెళ్ళి దాడి చేసి విచ్చలవిడిగా ఎదవలు పెద్ద తోపులు మరి. వాళ్ళు అసలు హైలైట్ ఏందనుకున్నారు, ఆ పోలీసులతో మాట్లాడితే చట్టంతో మాకేం పని, మొత్తం పక్కనున్న అతనివి కానీ షాపులు గీపులు ధ్వంసం చేసేసి మొత్తం పిచ్చలు పిచ్చలు కింద పడేసి ధ్వంసం చేసేసి చూడండి పాపం చూడండి ఎంత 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 అరాచకం ఇది. శాంతి భద్రతలు నేను కాపాడేస్తా, శాంతి భద్రతలు నేను కాపాడేస్తా అంటాడు ఆయన. శాంతి భద్రతలు వీళ్ళే కాపాడాలి. ఇదంతా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాల్సి ఉంటుంది ముఖ్యమంత్రిగా. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఇదా? ఆ పోలీసు వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారు చూడండి.
చేకుట్టినట్లేదు,
వాడు ఎట్లా వాడు ఎవడో చూడండి,
ఒక జన సైనికుడు తెలుసా తెలియక తప్పు చెప్ప తాగిన మైకులో దెబ్బేస్తే వాడిని పద్దెనిమిది రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు మీరు. అంటే మీ పోలీసులు తిడితే మీకు అంత బాధ. మా డిప్యూటీ సీఎం గారిని ఒక రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తిని మీరు కొడితే మీరు వాళ్ళు కాపలా కాస్తారు ముద్దాయిని.
ఎక్కడ కాపలా కాశారు? ఇప్పుడు వాళ్ళ కోసం వచ్చింది మేము, వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు మేము, వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి.
మీరు మీ డిఎస్పీ గారు మమ్మల్ని మా మీద కేసు పెట్టమని మీకు మీకు సలహాలు ఇస్తారా? ఎవరు ఇచ్చారా? ఆరుగురు పెట్టి కాపలా మీరు తీసుకొని మేమేం చేయాలి? తీసుకెళ్ళని ఉంటాం. రండి ఇక్కడ తీసుకెళ్ళారు, కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ
వాడు కూర్చొని ఆర్గ్యూ చేస్తాడు, చట్టంతో నాకేం పని అంటాడు. చట్టం గురించి పోలీసు ఆయన మాట్లాడితే
తీసుకెళ్తారు, తీసుకెళ్ళాలి, కూర్చోండి.
అతన్ని ఆ గిరిధర్ అని అతన్ని కాపాడి పోలీసులు తీసుకెళ్తూ ఉంటే ఎట్లా తీసుకెళ్తారు మా దగ్గర నుంచి మీరు అని చెప్పి అడ్డం కూర్చున్నారు.
జై జనసేన.
అమ్మ ఆడు ఉంటే నలుగురు
గవర్నమెంట్ గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడో అసలు ఆర్ఎంపీ డాక్టర్
సోషల్ మీడియా తెలిస్తే కింద మాట్లాడు. సోషల్ మీడియా నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మన చివాట్లు పెట్టింది.
రాగానే ఇవ్వలేదా?
కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని పొద్దు తిట్టి మమ్మల్ని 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 పోలీసులు.
మమ్మల్ని లెక్కలు తిడుతున్నారా? మమ్మల్ని లెక్కలు తిడుతున్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిడుతున్నారా?
మీరు తెలుసుకోండి సార్, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం తె- మా- అరే మీ చట్టం తెలియదు ఎలా?
చట్టం మా- అంటే చట్టం తెలుసు.
చట్ట చట్టంతో మాకెందుకండి, చట్టంతో మాకేం పని అండి అని చెప్పి అంటున్నారు. ఏం దారుణం రా నిజంగా, ఏ మాట కామాట కానీ. ఏం కొట్టడము, ఏం దాడి చేయడము, ప్రభుత్వం మాదంటారు, చట్టంతో మాకేం పని అంటారు. చప్పట్లు కొట్టి అభినందించాలిలేండి, ఏం చేస్తాం.